నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఆటో వాలాల ఆందోళన రెండో రోజుకు చేరింది. అంటే రెండో రోజు కూడా ఆటో వాలాలు భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యంగా ECIL bus stand, Dilsukhnagar, Uppal cross road, Ameerpet ప్రాంతాల్లో వీళ్ళు భిక్షాటన కార్యక్రమం చేపట్టారు. ఈ ECIL bus స్టాండ్లో మహిళలు ప్రయాణికుల దగ్గరికి వెళ్ళి మరి అడుక్కున్నారు వీళ్ళు. అమ్మ అంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్లే మాకు ఏది ఉపాధి ఇబ్బంది అయింది, ఈ ఓలా, ఊబర్, ర్యాపిడ్ బైక్లను నిషేధించాలని డిమాండ్ కూడా చేశారు. ఎందుకంటే వాటి వల్ల ఉపాధి కోల్పోయినాము కాబట్టి ఆటో వాళ్ళు మా కుటుంబాలు మేము పోషించుకోవాలంటే మాకున్న ఏకైక మార్గం ఆటో నడపడం. ఆ ఆటో నడపడానికి ఈ ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, ఈ ఓలా, ఊబర్, ర్యాపిడ్ బైక్లని కారణం. కాబట్టి కేసీఆర్ ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన ఈ ఓలా, ఊబర్, ర్యాపిడ్ బైక్లను నిషేధించాలని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి ఈ మీరు భిక్షాటన కార్యక్రమం చేపడితే అరెస్ట్ చేస్తామంటూ పోలీసులు బెదిరించినా భయపడలేదు. ఎందుకంటే ఒక ఆటో వాళ్ళ రోడ్డు ఎక్కిన దగ్గర నుంచి రోడ్డు సైడ్న రాంగ్ రూట్లో ఆపినామను, ఉదయం పూటైనా సరే ఆటోకు లైట్ లేదను, ఇన్సూరెన్స్, ఇలా 1.25 లక్ష కారణాలు చూపి ట్రాఫిక్ పోలీసులు వీళ్ళ మీద నిత్యం ఏదో ఒక విధంగా ఆర్థిక దాడి చేస్తూనే ఉంటారు. అయినా తట్టుకొని ఆటో నడుపుతూ ప్రయాణికుల గమ్యాలు చేరుస్తూ, నేను అనుకున్నట్లే విద్యార్థులైతే వాళ్ళని స్కూళ్ళకు చేరుస్తూ, అనారోగ్యం పాలైన వాళ్ళైతే హాస్పిటల్కి చేరుస్తూ చాలా ఓపికగా తమ విధులు నిర్వహిస్తారు ఈ ఆటో వాళ్ళు. అలాంటి ఆటో వాలాలకు ఇబ్బంది వచ్చింది, మా ఉద్యోగాలు పోయినాయి, అంటే మాకు ఉపాధి కోల్పోయినాం కాబట్టి మా కుటుంబాలను పోషించుకోలేని స్థితిలో ఉన్నాం, మా పిల్లలకు వచ్చి కనీసం పాలు కూడా పట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఆటో వాలా ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఉచిత బస్సు విషయంలో అయితే ఓలో, ర్యాపిడ్, ఈ ఊబర్ బైక్లను నిషేధించాలి అంటూ డిమాండ్ చేస్తూ రెండో రోజు కూడా వీళ్ళు భిక్షాటన కార్యక్రమం చేపట్టారు. ఈ భిక్షాటనలో భాగంగా వాళ్ళు బస్సు ఎక్కే మహిళల్ని భిక్షాటన దగ్గరికి వెళ్ళి భిక్షాటన చేస్తే వాళ్ళు ఆటో డ్రైవర్లకు భిక్ష వేయడానికి ఏమో వెనకాడలే, వీళ్ళు మాకు వ్యతిరేకం కదా అనలేదు. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏ మహిళ కూడా కోరుకోలేదు. ఎందుకంటే తాము ఒక్క వ్యక్తి ఉచిత బస్సు సౌకర్యం పొందితే తన కుటుంబంలో ఉన్న నలుగురు, ఇద్దరు కొడుకులో లేకపోతే భర్త, మామ, వీళ్ళందరికీ కూడా బస్సు ఛార్జీలు ఖచ్చితంగా పెరుగుతాయి. ఆ భారం వాళ్ళ మీదనే వేస్తున్న సంగతి మహిళలకు తెలుసు.
కేవలం ఓటర్ రాజకీయాల్లో భాగంగా ఓటర్లకు మహిళా ఓటర్లను ఆకట్టుకునేందుకే ఉచిత బస్సు సౌకర్యం ప్రవేశపెట్టిన ఆరోపణలు మొదటి నుంచి ఉన్నాయి. కాబట్టి ఈ ఆటో వాలాలు భిక్షాటన చేపడితే మహిళలు వాళ్లకు భిక్షం వేయడానికి ఏమాత్రం వెనకాడలేదు, సంతోషంగా వేస్తున్నారు. వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఎప్పుడు అర్థం చేసుకుంటుంది? ఈ ప్రభుత్వానికి ఎలా అర్థమవుతుంది? చెప్తే కదా, ఒక్కరి నోటికాడి బుక్కను తీసి మరొకరి కడుపు నింపటం అనేది ఎక్కడ ధర్మం కాదండి. ఎవరి నోటికాడు కూడా వాళ్ళకే ఉంచి లేని వాడికి వండి పెట్టడమో వేరే కొని పెట్టడమో చేస్తే అది ధర్మం అవుతుంది. ఆ ధర్మాన్ని విస్మరించింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఆలోచన ఆటో వాళ్ళలో ఉంది. కాబట్టి చాలా అంటే ఎక్కడ ఆందోళనకరమైనట్టుంది, ఎవరికి ఇబ్బంది కలగకుండా అడుక్కుంటున్నారు అంతవరకే. ఇక ధర్నాలు చేయటం లేదు, రాస్తా రోకలు చేయటం లేదు, ఎలాంటి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా తమ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇది రెండో రోజుకు చేరింది భిక్షాటన కార్యక్రమం. ఈరోజు కూడా విజయవంతంగా సాగుతుంది. మరి ఇంత విజయవంతంగా సాగుతుందంటే ప్రయాణికుల నుంచి వాళ్ళకు స్పందన వస్తున్నట్టే కదా. ఈ ఉచిత బస్ సౌకర్యం కానీ, ఈ ర్యాపిడ్ మన బైకుల విషయాల్లో కానీ ప్రజలు అనుకూలంగా లేరని కాదు, ఆటో వాళ్ళ డిమాండ్కి అనుకూలంగా ఉన్నారు. వాళ్ళ డిమాండ్ వాళ్ళు సమర్థిస్తున్నారు కాబట్టి భిక్షాటన కార్యక్రమం విజయవంతంగా సాగుతుంది. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకరి కడుపు కొట్టి ఇంకొకరి కడుపు నింపడం ధర్మం కాదండి. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది అదే. ఏమని అంటే ఉచిత బస్సు పేరుతోటి మహిళలకు ఫ్రీగా బస్సు సౌకర్యం ఇస్తూ వాళ్ళ ఏది ఎవరి ఉపాధిని, ఆటో వాళ్ళ ఉపాధిని పోగొట్టడం ద్వారా వాళ్ళ కడుపు కొడుతుంది, వాళ్ళ కడుపు నింపడం ద్వారా. ఇది ఏ విధమైన ధర్మమో రేవంత్ రెడ్డి ఆలోచించాలి. లేదంటే ఈ ఆటో వాళ్ళ ఆందోళన ఈ ఒక్కరితో ఆగిపోవటం లేదు. 13, 14, 15 కూడా వీళ్ళకి భిక్షాటన ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో తమ ఆందోళన తీవ్రతరం చేస్తామని కూడా ఏది ఐకాస నాయకులు ప్రకటిస్తున్నారు. ఈ ప్రకటన దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఆందోళన ఉధృతమైతే ప్రజలు ఇబ్బందులు పడతారు, ప్రభుత్వం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి నాయకులు తమ స్వార్థం, ఓటు బ్యాంక్ రాజకీయాలు కాకుండా ఆటో వాళ్ళ కడుపు నింపే రాజకీయాలు చేయాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు.